ఇటీవల కాలంలో డ్రగ్స్ అనే పదం ఎక్కువగా వినిపిస్తోంది. డ్రగ్స్ నుంచి సమాజాన్ని కాపాడేందుకు ప్రభుత్వాలు, ఎన్నో స్వచ్ఛంద సంస్థలు విశేష కృషి చేస్తున్నాయి. అయినా దొడ్డిదారిన ఈ మాదక ద్రవ్యాలు దేశంలోకి ప్రవేశిస్తున్నాయి. ఎంతోమంది జీవితాలను నాశనం చేస్తున్నాయి. అసలు డ్రగ్స్ తీసుకుంటే ఏమవుతుంది? డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు? లాంటి అనేక ప్రశ్నలు ఎంతోమందికి ఉన్నాయి. అలాగే మీ పిల్లల్లో లేకుంటే బంధువుల్లో డ్రగ్స్ బారిన పడితే వాళ్ళని ఎలా గుర్తించాలి? అలాంటి వాటికి ఈ స్టోరీలో సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డ్రగ్స్ తీసుకున్న వ్యక్తులు అనేక మార్పులను గమనించవచ్చు. ప్రవర్తనలో విశేషమైన మార్పు కనిపిస్తుంది. ముఖ్యంగా బాధ్యతలను పూర్తిగా విస్మరిస్తారు. స్కూల్కు లేదా కాలేజీకి వెళ్ళే పిల్లలైతే ఎగ్గొట్టేందుకు ఎక్కువగా ప్రయత్నిస్తారు. గతంలో లాగా యాక్టివ్గా ఉండరు. ఎప్పుడూ మూడీగా ఉంటారు. అనుమానాస్పద చూపులు చూస్తుంటారు. ఏదో తప్పు చేశాననే ఫీలింగ్ వాళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. కుటుంబానికి, స్నేహితులకు దూరంగా గడిపేందుకు ఎక్కువగా ప్రయత్నిస్తుంటారు. డ్రగ్స్ తీసుకునే ఇతర స్నేహితులతో ఎక్కువ సమయం గడిపేందుకు ఆసక్తి చూపిస్తుంటారు. ఎలాంటి గలీజ్ పనులైనా చేసేందుకు వెనుకాడరు. ఇతరులను కొట్టడం, తిట్టడం, చంపడం లాంటివి డ్రగ్స్ తీసుకున్న వాళ్ళలో ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఏదో ఒక సాకు చెప్పి డబ్బులు అడుగుతుంటారు. లేదంటే ఇంట్లోనో, ఫ్రెండ్స్ దగ్గర, లేదంటే ఇతర ప్రదేశాల్లో దొంగతనాలు చేస్తుంటారు. డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ ఫిజికల్ అపీరెన్స్ కూడా విచిత్రంగా మారిపోతుంది. తల దువ్వుకోకుండా చింపిరి జుట్టుతో జులాయిగా తిరుగుతుంటారు. సమయానికి సరైన తిండి తినాలనే ధ్యాస కూడా ఉండదు. ఒక్కోసారి బరువు పెరిగిపోవడము లేదంటే బరువు తగ్గడమో కనిపిస్తుంది. కళ్ళు ఎర్రగా ఉంటాయి. ముక్కు ద్వారా డ్రగ్స్ తీసుకునే వాళ్ళల్లో తరచుగా ముక్కు నుంచి నీరు కారుతుంటుంది. ఇంజెక్షన్ ద్వారా చేతులకు గుచ్చుకుంటూ ఉంటే అక్కడ ఉబ్బడం లాంటివి గమనించవచ్చు. శరీరం నుంచి ఒక రకమైన వాసన వస్తుంటుంది. తరచుగా రోగాల బారిన పడుతుంటారు. నీరసంగా కనిపిస్తుంటారు. డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా మారిపోతుంది. వాళ్ళ జీవన విధానాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఒక్కోసారి అస్సలు నిద్రపోకుండా తిరుగుతుంటారు. ఇంకోసారి నిద్రపోతే అస్సలు లేవరు. కొంతమంది హైపర్ యాక్టివ్గా ఉంటారు. మరికొందరు పూర్తిగా నీరసించిపోతారు. కొంతమంది చిన్న విషయానికే ఇరిటేట్ అయిపోతుంటారు. ధిక్కార స్వరం వినిపిస్తుంటారు. ఒత్తిడికి గురవుతుంటారు. నిత్యం ఆందోళనతో కనిపిస్తుంటారు. యాంగ్జైటీ పెరిగిపోతుంది. కొంతమంది ప్యానిక్ అటాక్స్కు గురవుతుంటారు. కళ్ళు బైర్లు కమ్మినట్టు ఉంటాయి. ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారు. ఎంత చెప్పినా ఆ మూడ్ నుంచి బయటకు రాలేరు. డ్రగ్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి. స్టిమ్యులెంట్స్ అని, డిప్రెసెంట్స్ అని, ఓపియోడ్స్ అని, హల్యూజినోజెన్స్ అని ఇలా రకరకాల పేర్లతో డ్రగ్స్ వ్యాప్తిలో ఉన్నాయి. ఆల్కహాల్ కూడా ఒక రకమైన డ్రగ్గానే పరిగణిస్తారు. డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ మాట తడబడుతుంటుంది. తాగినోళ్ల మాదిరి టంగ్ స్లిప్ అవుతుంటారు. నిలకడగా నడవలేరు. స్పష్టంగా ఏదీ నిర్ణయం తీసుకోలేరు.
ఇక హెరాయిన్ లాంటివి తీసుకున్నప్పుడు పూర్తిగా నీరసించిపోతారు. జీర్ణక్రియ సక్రమంగా ఉండదు. కొకైన్ లాంటివి తీసుకున్న వాళ్ళు విపరీతమైన యాక్టివ్గా కనిపిస్తుంటారు. ఎక్కువగా మాట్లాడేస్తుంటారు. అసాధారణ బిహేవియర్ను ఇలాంటి వాళ్ళలో గమనించవచ్చు. LSD లాంటివి తీసుకున్న వాళ్ళు వాస్తవానికి దూరంగా బతుకుతూ ఉంటారు. ఊహాలోకాల్లో నిత్యం విహరిస్తుంటారు. రాత్రి పగలు తేడా కూడా కనుక్కోలేని స్థితికి వెళ్ళిపోతుంటారు. ఎక్కడ ఉన్నామో ఏం చేస్తున్నామో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. డ్రగ్స్ బారిన పడిన వెంటనే తగిన చికిత్స చేయించడం ద్వారా వాళ్ళను మళ్ళీ మామూలు మనుషులుగా మార్చుకోవచ్చు. మందులతో పాటు సైకియాట్రిస్ట్ లాంటి వాళ్ళ సాయంతో డ్రగ్స్ నుంచి బయటపడవచ్చు. అన్నిటికీ మించి పిల్లల పట్ల నిత్యం ఓ కన్నేసి ఉంచాలి. ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు లాంటివి ఆరా తీస్తూ ఉండాలి. ప్రవర్తనలో ఏదైనా మార్పు గమనిస్తే వెంటనే కౌన్సిలింగ్ ఇవ్వాలి. అప్పుడే వాళ్ళను డ్రగ్స్ నుంచి కాపాడుకోగలం. డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించుకోగలం. కాబట్టి తల్లిదండ్రులందరూ పిల్లలందరిపైన నిత్యం ఓ కన్నేసి ఉంచడం బెటర్.